అంబేద్కర్ కోనసీమ జిల్లాలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమాన్ని Anaparthi MLA Nallamilli రామకృష్ణ ప్రారంభించారు. పి రామచంద్రపురంలో ఇంటింటికి వెళ్లి బీజేపీ సభ్యత్వ నమోదు చేపట్టారు. కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ శివరామకృష్ణరాజు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ సభ్యత్వాలు నమోదు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మొట్టమొదటిగా ఈరోజు మీ గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి మేము లాంఛనంగా ప్రారంభించి వెళ్ళిన మురళీరెడ్డి గారి నాయకత్వంలో, డాక్టర్ గారి నాయకత్వంలో ఈ గ్రామంలో పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు చేయాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం కానీ, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం కానీ ప్రజలకు సుపరిపాలన అందించాలి, తద్వారా అఖండ భారతావని నిర్మాణం చేయాలి. అఖండ భారతావని రక్షణ రంగంలో కానీ, ఆర్థిక రంగంలో కానీ ప్రపంచంలోనే ఒక అత్యుత్తమ దేశంగా తీర్చిదిద్దాలని నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఆ ప్రయత్నానికి మీ అందరి సహకారం అందించమని మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ.